Hello friends, welcome to my channel. ఈరోజు మా గార్డెన్లో నేను ఫెర్టిలైజర్ ఇవ్వబోతున్నాను మొక్కలకి. అది వచ్చేసి రైస్ వాటరు, ఇంకా మజ్జిగ, ఇంకా మొన్న కొన్ని పాలు కాల్షియం కోసం. అని ఆల్రెడీ ఎగ్స్ చాలా వేసాను, ఎగ్షెల్స్ కుండీలలో. ఇదే అన్నమాట లిక్విడ్ ఫర్టిలైజర్. ఇందులో ఉంది వచ్చేసి మనకి four four to five days నుంచి ఫర్మెంట్ చేసిన రైస్ వాటర్ ఉంది, ఇంకా మజ్జిగ, ఇంకా కొన్ని పాలు, ఇంకా ఇందులో కొంచెం నేను పసుపు యాడ్ చేశాను. ఈరోజు తిన్న బనానా వేసాను. యాక్చువల్గా నానబెడదాం అనుకున్నాను, సడన్గా వేసేసాను. అయితే ఒక నిమిషం, ఇది పట్టుకో, ఖర్చు పట్టుకో. వచ్చి ఇప్పుడు నిద్రలోకి లేచింది, పడుకుందామని వచ్చింది. ఆల్రెడీ అడిగాను నేను, ఇంట్లో ఉంటావా వస్తావా అంటే పడుకుంటా అన్నది. వచ్చి సడన్గా వచ్చి సరే సరే ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం సరిపడా వాటర్ యాడ్ చేద్దాం మన చెట్లకి. ఇప్పుడు ఇందులో ఈ లిక్విడ్కి మనకి వన్ బకెట్ వాటర్ సరిపోతుంది. కొంచెం ఇది ఇట్లా స్మాష్ చేసినాం అనుకోండి, ఇప్పుడు మొక్కలలో పడ్డా కూడా ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ తర్వాత అదే ఫెర్మెంట్ అయిపోయి అదే మట్టిలో కలుస్తుంది మెల్లమెల్లగా. కాకపోతే మనం ఒక టూ త్రీ డేస్ బాగా నానబెట్టినాం అనుకోండి, అప్పుడు మనం మొక్కలకి ఇవ్వగానే ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది అందుతుంది అనమాట ఆ డేలో. సరే, ఇప్పుడు వాటరింగ్ చేస్తాను. ఇప్పుడు మనం బబ్లీ పోస్తావానే పోయాలా వాటర్? పోస్తావా? వద్దులే వద్దులే, ఈ వాటర్ చూసి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం వాటర్. ఫస్ట్ రోజ్ ఏమే జలుబైందా? ఎందుకు? అయ్యో, మనం ఇలా ఫెర్టిలైజర్ ఇస్తేనే మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కొంచెం స్ట్రాంగ్గా అవుతాయి, వాటికి మెల్లమెల్లగా ఈల్డింగ్ కూడా వస్తాయి. లేకపోతే ఉట్టి వాటర్ ఇవ్వడం వల్ల ఈల్డింగ్ అనేది రాదనమాట. అంటే పండ్లు కాయలు ఇవేమి రావు. ఏదో ఒకటి వాటికి ఇస్తూనే ఉండాలి. మొన్న అయితే వర్షం పడ్డది కదా, అప్పుడైతే ఇవ్వడానికి చాలా ఇబ్బంది, ఇవ్వడానికి వీలు కాలేదనమాట వర్షంలో. అందుకనే ఆ ఫోర్ డేస్ నుంచి నానబెట్టిందే ఇప్పుడు నేను ఇస్తున్నాను.
దీనికి మొత్తము ఇది కూడా రోజే, వైట్ ఆఫ్ వైట్ ఉంది. ఆకులన్నీ ఎక్కువైపోయినాయి కానీ పువ్వులు కాలే, అందుకనే ఆకులన్నీ తీసేసాను. అది కొత్త చిగులు స్టార్ట్ అయినాయి ఇక్కడ. మనకి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలన్నమాట. ప్రూనింగ్ చేస్తేనే కొత్తవి స్టార్ట్ అవుతాయి. ఇది ఏంది ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది. ప్రూనింగ్ చేసిన కొద్దీ కొత్తవి స్టార్ట్ అవుతాయి మనకి. ఆ కర్చీఫ్తో తుడుచుకోవాలంటే వద్దులే, నీ డ్రెస్ తుడుచుకో. ఇప్పుడు స్నానం చేపిస్తాను నీకు. ఇప్పుడు ఈరోజు మనము లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాము కదా, అయితే ఇప్పుడు నేను టూ డేస్ వరకు కూడా వాటర్ పోసినా నాకేం అనిపించదు. ఆ టూ డేస్ వరకు సరిపోతుంది అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇచ్చింది మనకున్న దాంట్లో చాలు అనమాట. ఇంత మెయిన్గా నేను ఏం చూస్తానంటే ఎక్షెల్స్ ద్వారా ఫస్ట్ కాల్షియం, పాలు, బియ్యం కడిగిన వాటరు, కార్బోహైడ్రేట్స్, ఇక మెయిన్గా అంటే ఇవి చూస్తానన్నమాట. అంటే చెట్లకి ఇవన్నీ అందుతున్నాయా. ఇప్పుడు మనకి బనానా పీల్ ఉంది, ఆ బనానా పీల్ వల్ల మనకి మ్యాగ్నీషియము. సో మనకు అందుబాటులో ఉన్న వాటిల్లో ఎంతవరకు మనకి ఇస్తున్నామో చాలు. మనకి మనకి ఈల్డింగ్ కూడా మనకి యావరేజ్గా వచ్చిన మనకి చాలు. ఎందుకంటే ఎక్కువ కెమికల్స్ వేయకుండా. యాక్చువల్గా నేను బయట కూడా ఎరువు కూడా తీసుకురావడం లేదు, ఎందుకంటే తెద్దాం తెద్దామని మర్చిపోతున్నా. కానీ ఎరువు, పశువుల ఎరువు ఉంటుంది కదా, చాలా మంచిది. అది ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకొస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్ వీడియోస్ చూస్తాం కదా, మనం కూడా ఇప్పుడు ఇప్పుడు ఫేమస్ అయిన వాళ్ళు ఉంటారు కదా ఎక్కువ. అంటే నేను సంపత్ సంపత్ సార్ది చూస్తాను టెర్రస్ గార్డెన్, మ్యాడ్ గార్డెనర్ది మేడంది చూస్తాను. సో ఎక్కువ అంటే పశువుల ఎరువు వాళ్ళు వేస్తారు కదా, ఎంత బాగా ఈల్డింగ్స్ వస్తాయి. ఇందిరా గార్డెన్ తనది చూస్తాను, ఆ మేడంది. సో వాళ్ళ వల్ల మనం ఏంటి అంటే ఎలా చెయ్యాలి అనేది చాలా తెలుస్తుంది. అలా ఈల్డింగ్ చూస్తే మాత్రం నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, అసలు అలాంటి వీడియోస్ చూస్తే నేను ఇంట్రెస్టెడ్గా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈ గార్డెన్లోకి రాగానే నాకు ఎంత మనశ్శాంతి ఉంటుందంటే, ఈ పనులు ఏమైనా చేసినా, ఇక్కడ ఫ్లవర్స్ చూసినా, ఇక్కడ ఏమైనా కాయలు చూసినా కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మనం ఉండేది కొంచెం సేపే అయినా, అంటే రోజు పనులు ఉండవు కదా మన గార్డెన్లో. పొద్దున ఒక హాఫ్ అన్ అవర్, పొద్దునైనా ఈవినింగ్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే అది చాలా అనమాట ఈ గార్డెన్కి. సో కాకపోతే డైలీ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే అవి మనం డైలీ వాటరింగ్ ఒకసారి చేయలేమనుకోండి, అవి వాడిపోతాయి. ఎండాకాలంలో అయితే చాలా ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. సో ఇదనమాట ఈరోజు వీడియో. చూసారు కదా, నేను జస్ట్ నా ఇంటి ఫెర్టిలైజర్తోనే ఎంత బాగా నా గార్డెన్ని గ్రీన్గా ఇంకా ఈల్డింగ్ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching. Babli bye చెప్పేసి అందరికీ బాయ్. నో అట్లా కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.
అవును అవును.